ఈ పదకొండు నెలలు ఎలా ఉందనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఉచిత సిలిండర్ ఇచ్చారా? మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఒకే టైంలో పెంచారా? ఇలా వన్ బై వన్ చేసుకుంటూ వస్తుంది కదా ఈ ప్రభుత్వం. నువ్వు చెప్పిన దానికి నెలకి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు నువ్వు పెంచావు, మూడు వేల రూపాయలు పెంచిన అన్నావు, రెండు వందల యాభై రూపాయలు సంవత్సరానికి పెంచావు. కానీ కూటమి ప్రభుత్వం ఏం చేసింది? వచ్చిన వెంటనే ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చింది కదా, ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ఇస్తుంది కదా, సంక్షేమాలు కూడా చేస్తున్నారు కదా. ఇంకా దానికి టైం కావాలి కదా కొంచెం. మీరు చేసిన ఈ దోపిడీ అంతా కూడా పూడ్చుకుంటూ రావాలంటే ఒక్కొక్క స్టెప్ ఎక్కాలంటే ఒక్కొక్క స్టెప్ మెట్లు కట్టుకుంటూ రావాలి. కాబట్టి ఒక్కొక్క పథకం ఖచ్చితంగా వదులుతారు. రానున్న ఒక సంవత్సరంలో మిగతాయి కూడా వదులుతారు. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అదంతా కూడా వాళ్ళు నెరవేర్చడానికి రెడీగా ఉన్నారు.
అంటే పథకాలు ఇవ్వలేదు కానీ రాష్ట్రాన్ని మాత్రం అప్పుల పాలు చేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద
ఇప్పుడు లోకేష్ బాబు గారు IT శాఖ మంత్రిగా ఉండి మొన్న మీరు కూడా చూశారు, దావోద్ వెళ్ళారు, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు. అంతకుముందు మీరు ఉన్నప్పుడు ఏ మినిస్టర్ వెళ్ళి తీసుకొచ్చారు? కోడిగుడ్డు మంత్రి తీసుకొచ్చాడా? ఆ డాన్సులు వేయటం, ప్రోగ్రాలు పెట్టడమే కానీ ఏనాడు కూడా ఒక కంపెనీ తీసుకురాలేదు. ఇక్కడ ఉన్న కంపెనీలు, అమర్ రాజా కంపెనీలు అన్నింటిని కూడా తెలంగాణ పంపించేశారు. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు కదా, ఇప్పటికీ కొన్ని వందల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ప్రజాధనాన్ని వృధా చేయకుండా సంక్షేమాలు అందరికి పంచేలాగా చేస్తున్నారు. ఖచ్చితంగా ఇంకా ముందు కూడా వస్తాయి. కళ్ళు తెరవాలి, వైసీపీ ఇంకా తెలుసుకోవాలి. ఇంకా బుద్ధి లేకుండా మాట్లాడితే ఎలా?
అధికారం కోల్పోయి పదకొండు సీట్లు వచ్చినా కానీ ఇష్టానుసారంగా మళ్ళీ అదే బూతులు, అయ్యే మాటలు, అధికారులను కూడా మాట్లాడటం కరెక్టేనంట
సార్? అది కరెక్టా అనే మీరు మళ్ళీ ఎట్లా అడుగుతున్నారు మీరు? కరెక్ట్ కాదనే కదా నూట యాభై రెండు సీట్లు వచ్చిన వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చింది ఇదే ప్రజలు. మరి అట్లా అడుగుతున్నారు మరి కరెక్ట్ అని? కరెక్ట్ కాదని సంగతి ప్రజలు తెలుసు కాబట్టి పదకొండు సీట్లు ఇచ్చారు. మళ్ళీ ఇలాగా మాట్లాడితే ఆ పదకొండుకి మరి ఏం ఏం చేస్తారో తెలియదు. ఎందుకంటే మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మహిళలను దుర్భాషలాడటం, ఇంట్లో వాళ్ళని దుష్ దుర్భాషలాడటం, ఇవన్నీ చూసి అన్నిటికన్నా చాలా మంది అంటే అసలు మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం కాదు నేనేమైపోతున్నాను అన్న భయంతో ఈ మాకొద్దు చాలు బాబు, ఆ రాజశేఖర రెడ్డి గారిని చూసి ఏదో నీకేసాం ఓటేసాం అని చెప్పేసి అనుకున్న ప్రజలు నువ్వు వద్దులే బాబు అని చెప్పేసి అని గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేశారు. మళ్ళీ అదే భాష, మళ్ళీ అదే మాట, నేను వస్తే మళ్ళీ అధికారం తొలదీస్తాను, ఇవన్నీ అసలు సభ్య సమాజం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని కూడా మళ్ళీ ప్రతి అసహించుకునేలాగా మాట్లాడుతున్నారు. మళ్ళీ వీరు
సార్? సరే, లాండ్ ఆర్డర్ లేదు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాడులు జరుగుతున్నాయి, ఇష్టం వచ్చిన కేసులు పెడుతున్నారు, ఈ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా చట్టం తన పని దాన్ని చేసుకుపోతున్నట్టుగానే ఉంది. కానీ ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు అయితే చేయట్లేదు. కక్ష సాధింపుల్లో వీళ్ళలాగా తీసుకెళ్ళిపోయి భయపెట్టి అట్లాగేం ఎవరు చేయలే. చట్టం తన పని ఏదైతే జరిగిందో వాళ్ళ మీద ఏదైతే ఇంతకుముందు మాట్లాడారో అసభ్యపరంగా మాట్లాడారో ఆ కేసులు ఆల్రెడీ ఉన్నాయి. అవన్నీ ఒక పరంపర విచారణలో జరిగిన భాగం అవన్నీ. దాన్ని తప్పనిసరిగా ఆ విధంగా చట్టం తన పని దాన్ని చేసుకుపోతున్నప్పుడు మనం ఏం చేయదు. పర్సనల్గా గ్లడ్జీలపై తీసుకెళ్ళిపోయి ముఖ్యమంత్రిగా మాజీ ప్రజెంట్ ముఖ్యమంత్రి గారిని అంతకుముందు తీసుకెళ్ళి ఆరు నెలలు జైల్లో పెట్టి ఇవన్నీ కూడా పర్సనల్ గ్లడ్జీలు. అట్లాగే ఎవరు చేయలేదు కదండి. అలా చేస్తే అనుకోవచ్చు, అలాగేం చేయలేదుగా.
నా ఇప్పుడు అమరావతిని రాజధాని చేస్తున్నారు chandrababu గారు, ఎట్లా అనిపిస్తుంది?
గతంలో గత ఐదు సంవత్సరాల్లో పోల్చుకుంటే రాజధాని అనే పదానికి చాలా వరకు తెలియదు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు దేశంలో ఆంధ్రప్రదేశ్ ఏకైక రాష్ట్రంలో మాత్రమే రాజధాని రాష్ట్రం ఏ లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ మాత్రమే. గతంలో రెండు వేల పద్నాలుగు తొమ్మిది నుండి పద్నాలుగు టైంలో మన ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేసినప్పటికీ అమరావతిని తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి విచ్ఛిన్నం చేశాడు. మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కల పేకాట మాదిరిగా చేసేసి ప్రజలకి ఇంటి పేరు లేని పరిస్థితి చేస్తాడు. మీ అమ్మ నాయన ఎవరంటే ఆలోచించవలసిన పరిస్థితి వచ్చింది. కారణం ఏంటి? రాజధాని అనేది లేకుండా పోయింది. ఈ రోజు నీది ఏ ఊరంటే శ్రీకాకుళం డిస్టిక్ అని చెప్పవలసి వచ్చినప్పటికీ శ్రీకాకుళం అని చెప్పలేని పరిస్థితి వచ్చింది. కారణం రాజధాని లేక.
chandrababu నాయుడు గారు వచ్చారు, అమరావతిని డెవలప్ చాలా పనులు చాలా స్పీడ్గా అవుతున్నాయి. ఎట్లా అనిపిస్తుంది అది రాజధాని అవగానే మనకి ఎట్లా ఉండబోతుంది?
ఈరోజు వచ్చి పది నెలలు అవుతుంది మహా అయితే కూటమి ప్రభుత్వం వచ్చి. ఓకే, గతంతో పోల్చుకుంటే కొన్ని పనులు అనేవి తొందరగా ప్రారంభించడం జరిగింది. వాటిని డెవలప్మెంట్ చేయవలసి వస్తుంది. దానివల్ల కొంతమందిని ఓకే రాష్ట్రం మొత్తాన్ని బాగు చేసేస్తారు అనుకోలేము, కొంతమందికైనా వాటి ద్వారా ఉపాధి. ఉదాహరణకి కన్స్ట్రక్షన్స్, కన్స్ట్రక్షన్ వల్ల కాంట్రాక్టర్స్ అవ్వచ్చు, ఇసుక అవ్వచ్చు, లేబర్ అవ్వచ్చు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, కొంతమందికైనా జీవనోపాధి అనేది తగ్గుతుంది. ఎంతవరకు ఏదో భూములు అమ్ముతాడు లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఏ ఒక్క నాయకుడు అండి చేయకుండా ఉంటాడు, చేస్తాడు. కానీ అందులో ప్రజలకు ఎంత ఉపయోగపడుతుంది అనేది మనం చూసుకోవాలి.
సార్, రాజధాని అమరావతి అయితే భవిష్యత్తులో అంతా బాగానే ఉంటుంది అంటారు?
బాగానే ఉంటుందండి. ఎందుకంటే ఒకే రాజధాని, ఒకే దేశము, ఒకటి మనము అనే పదం ఎప్పుడు వస్తుందో అప్పుడు మాత్రమే బాగుంటుంది. నాది మనది మా అనుకున్నది ఎప్పుడూ బాగుపడదు. ఆయన ఏమనుకున్నాడు, మూడు ముక్కలు చేశాడు. అలా కాకుండా అందరం కలిసి ఒక దగ్గరే ఉండి ఒకే రాష్ట్రం ఒకే దేశం ఉండాలనేది లక్షణం.
అమరావతిని రాజధాని చేస్తున్నారు.
చాలా బాగుంటుందండి. ఒకే రాజధాని ఉండాలి. ఏదైనా మూడు రాజధానులు అంటే అది వర్కౌట్ అవ్వదు కదా. ఇప్పుడు వైజాగ్ అయితే వైజాగ్, లేదంటే విజయవాడ అయితే విజయవాడ, లేదంటే అమరావతి అయితే అమరావతి. ఒకే రాజధాని ఉండాలి. ఇప్పుడు తెలంగాణ ఉంది, దానికి ఒకటే కదా రాజధాని, అందుకే డెవలప్ అయింది. అలాగే ఒకే రాజధాని ఉండాలి.
అంటే ఇప్పుడు ఆ విశాఖపట్నం పోయే అవకాశాలు ఉందంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం?
విశాఖపట్నం ఆల్రెడీ డెవలపింగ్ సిటీయే, అన్నీ ఉన్నాయి. కాకపోతే అక్కడ కూడా డెవలప్ అవ్వాలి కాబట్టి అదే మెయిన్. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలన్నా సిక్స్ అవర్స్, అక్కడి నుంచి రావాలన్నా సిక్స్ అవర్స్, కాబట్టి అక్కడ ఉంటేనే బాగుంటుంది.
అంటే ఇప్పుడు అమరావతి రాజధాని వల్ల ఎట్లాంటి ఉపయోగాలు ప్రజలకు వస్తాయి, ఎట్లా ఉండబోతుంది భవిష్యత్తులో?
ఇండస్ట్రీస్ వస్తాయి. ఇండస్ట్రీ ఇప్పుడు మనకి ఇక్కడ సైట్లు అవి లేవు. మళ్ళీ మధురవాడ నుంచి తారపాలస వరకు ఉండాలి. అదేదో అక్కడ గవర్నమెంట్ సైట్లు ఉన్నాయి కాబట్టి, కొండలు ఉన్నాయి కాబట్టి ఏదైనా అక్కడ బాబు గారు బాగానే నిర్ణయించారు. అది దా అన్నీ వస్తాయి.
I T కంపెనీలు అన్నీ వస్తాయి.
బాబు గారు తలుచుకుంటే ఏదైనా వస్తుంది.
ఒక వల్ల మంచిదని
ఆ, ఒకటే ఉండాలి ఎప్పుడైనా రాజధాని ఒకటే ఉండాలి. ఆ మూడు రాజధానులు నాలుగు రాజధానులు అంటే అది వర్కౌట్ అవ్వదు.
అమరావతిని రాజధాని చేస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది?
సింగిల్ క్యాపిటల్ కాబట్టి ఫర్దర్గా బాగుంటుంది. ఎందుకంటే త్రీ క్యాపిటల్స్ అంటే ఎక్కడ ఏది ఉంటుందో తెలియదు కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడికి మారాలి కాబట్టి అది కొంచెం ఇబ్బంది. ఒక దగ్గర ఉంటే మనం చెప్పడానికి అందరూ గ్యాదర్ అవ్వడానికి అన్ని సంస్థలు ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేకుండా బాగుంటుంది.
ఇప్పుడు ఒక రాజధాని ఉండడం వల్ల, అమరావతిని రాజధాని అవడం వల్ల ఎట్లా ఉపయోగపడుతుంది జనాలకి, ఎట్లా అభివృద్ధి జరుగుతుంది?
అభివృద్ధి అంటే మరి అన్నీ ఒక దగ్గర ఉంటాయి కదండి. ఇప్పుడు కోర్టుకేమో కర్నూలు వెళ్ళి లేదంటే వేరే దానికి వైజాగ్ వచ్చి, అంటే ఇప్పుడు అన్ని చోట్ల ఒకలా కాదు కదా. అన్ని కార్యాలయాలు ఒక దగ్గర ఉంటే ఆ, చెప్పడానికి చేయడానికి కూడా అన్ని ఒక దగ్గరగా బాగుంటుంది. వేరువేరుగా అంటే అప్పటికి మారిపోతుంది.
అంటే ఐటీలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు.
ఐటీకి వైజాగ్ బాగుంటుంది. ఎందుకంటే ఐటీకి అనేది ఈ దానికి ఎన్విరాన్మెంట్గా కానీ లేదంటే ఇండస్ట్రియల్ పరంగా కానీ స్పేస్ ఎక్కువ కావాలి కాబట్టి ఆ స్పేస్ పరంగా అయితే వైజాగ్ బెస్ట్ ప్లేస్.
ఒక రాజధాని ఉండడం మంచిదని అంటారు.
ఒక రాజధాని ఉండాలని చాలా మంచిది. మూడు రాజధానుల కంటే ఒక రాజధాని అనేది చాలా బెటర్. ముందుకి డెవలప్ అవ్వడానికి ఇప్పటికి ఒక క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా కంపెనీ వచ్చింది అనుకోండి, ఏమంటే మాది పలానా చోట ఉందని చెప్పడానికి బాగుంటది. కానీ ఏమంటే మాది వైజాగ్లో ఉంటది, లేదంటే విజయవాడలో ఉంటది, గుంటూరులో ఉంటది అంటే బ్రాంచెస్ ఉంటాయి కానీ హెడ్ ఆఫీస్ అయితే ఒకటే కదా ఉండాలి. ఆ విధంగా మంచి ఆలోచనతోనే చేశారు.
chandrababu నాయుడు మంచి ఆలోచన. Thanks
actually ఆయన కూడా చెప్పింది కూడా అదే. ఏ- ఆయన ఉన్నప్పుడు కూడా ఉన్నది అలా ముందుకెళ్తే ఇప్పటికి డ- ఒక మనకి మంచి స్ఫూర్తి వచ్చేది.
thanks sir. Sir, ఇప్పుడు రాజధాని అమరావతిని చేస్తున్నారు, అమరావతిని రాజధాని చేస్తున్నారు, ఎట్లా ఉంటుంది?
బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ విధంగానంటే ఇది వరకు చేసిన దానికి ఇప్పుడు చేసిన దానికి యోజనాలు తేడా చాలా డిఫరెన్స్. మనం రా చూస్తున్నాం కదా, పరిపాలనా విధానం చూసే దాన్ని బట్టి చెప్తుంటాం. అప్పుడు పరిపాలనా విధానం, ఇప్పుడు పరిపాలనా విధానం ఏ రకంగా ఇంప్రూవ్మెంట్ అయింది, అదే విధంగా ఉంటుందని మేము ఆలోచన. మా ఆలోచన ఏంటంటే దీన్ని బట్టి మేము ఎదరికి వెళ్తుంది అన్న మా ఆలోచన.
సార్, రాజధాని అమరావతి పెట్టడంలోనే మంచిదని అంటారు.
మంచిదే, చాలా మంచిది. ఎంతమంది రైతులు ఇచ్చారు భూములు? డబ్బు ఇస్తేనే భూమి దొరకని రోజుల్లో ఇంతమంది అక్కడ రాజధాని కడతానంటే భూములు ఇచ్చారు కదా, వాళ్ళకి న్యాయం చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలి.
సార్, మూడు రాజధానులే రావడం మంచిదా, ఒకే రాజధాని ఉండడం మంచిది అంటారు?
మూడు రాజులు అంటే ముక్కలైపోద్ది. ముక్కలైపోతే ఎలా ఉంటుంది? ఇప్పుడు విడిపోయిన కుటుంబం, ఏక కుటుంబం, సమిష్టి కుటుంబం ఉంటే ఎలా ఉంటుంది? దాన్ని బట్టి ఉంటుంది. పెద్దలు చెప్పినయే కదా, వేళ మనం చెప్పేది కాదు. ఇప్పుడు కొత్త నిర్ణయాలు తీసుకోండి, కొత్త ప్రభుత్వం వచ్చింది చూడండి, నా కొత్త ప్రభుత్వం నేను చేస్తున్నాను అది ఇది అనడంలో ప్రజలందరూ కూడా కొంత ఆలకింటారు కదా. అలాగే ఆలకించారు, చూశారు, నిర్ణయం తీసుకున్నారు.
అంటే ఒక రాజధాని ఉండడం వల్ల అభివృద్ధి, డెవలప్మెంట్ అన్ని జరిగే అవకాశం ఉందా?
ఉంటుంది కదా.
ఉం- ఉంటుంది కదా, ఉంటుంది కదా. ఉమ్మడి కుటుంబం ఎలాగ ఉంటుంది, విడిపోయిన కుటుంబం ఎలాగ ఉంటుంది అంటే మరి ఏది మంచిది మనం చెప్పక్కర్లేదు.
సార్, ఇప్పుడు వైజాగ్ కూడా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా ఫైనల్?
అంటే ఎందుకు ఎలాగ డెవలప్మెంట్ అవుద్ది, ఎలాగ జరుగుద్ది అన్నది ఎవరికి తెలియదు. వాళ్ళకి పరిపాలన చేసేవాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు చెప్పింది మనం వినడమే. అభివృద్ధి అవుద్దనే మనం ఆలోచించాలి. బోల్డని IT కంపెనీలు హైదరాబాద్ డెవలప్ చేశాడు కదా, దాన్ని బట్టి ఇది కూడా చెయ్యాలని వాళ్ళ సంకల్పం. ఇప్పుడు అక్కడ హైదరాబాద్ చేశారు, మళ్ళీ ఇక్కడ కూడా చేయాలని సంకల్పం ఎప్పుడుందో ఉండేది. అవన్నీ పారిపోయాయి, ఇప్పుడు మళ్ళీ వస్తాయి, అంతే కదా.
నమ్మకం అయితే ఉంది కదా.
ప్రజల్లోనూ ఉంది, కంపెనీల్లోనూ ఉంది. ముందు కంపెనీల్లో ఉండాలి, మన గురించి కాదు. కంపెనీల్లో ఉంటే కంపెనీలు అయ్యే వస్తాయి. ఓకే, అమరావతి అవ్వడం చాలా నూటికి నూరు పాళ్ళు కూడా చాలా మంచిదని మా అభిప్రాయం.
ఇప్పుడు అమరావతిని రాజధాని చేయడంలో మంచిదేనా?
మంచిదండి. ఎందుకంటే మూడు రాజధానుల వల్ల రాష్ట్రం మా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు కదా, ఏ రాజధానికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఒక దగ్గర ఉంటే పరిపాలన అంతా బాగుంటుంది.
గతంలోని మూడు రాజధానులు అన్నారు, రాజధాని లేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు chandrababu నాయుడు చాలా పనులు కూడా పోలవరం కానీ రాజధాని చూసినారు కానీ ఎట్లా ఉండబోతుంది రాజధాని వస్తున్నట్లయితే?
అమరావతి అమరావతి పేరు పెట్టినప్పుడే బాగుంది. అమరావతి అంటే రాజులు అప్పుడు మన పురాతన టైంలో కూడా అమరావతి అంటే మంచి గొప్పగా ఉండ ఉండ ఉండేది కదా, ఇది కూడా బాగుంటుందని అనుకుంటున్నాం.
భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంది బాబాయ్ రాజధాని డెవలప్మెంట్, IT కంపెనీలు కానీ పరిశ్రమలు కానీ ఎట్లా?
పరిశ్రమ ముంబై, బెంగళూరు ఇలాంటి వాటిని కూడా డామినేట్ చేసి అమరావతి బాగుంటుంది. ఆయన విజన విజనరీ కాబట్టి నమ్మకం ఉంది. ఫస్ట్ నుంచి సీనియర్
వైజాగ్ కూడా ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది?
వైజాగ్ ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయి ఉంది. ఇంకా ఇంకా కూడా ఫర్దర్గా ఇంకా మంచి మంచి companies అయినా వస్తున్నాయి కాబట్టి ఇంకా అవుతుంది.
ఐటీలు కానీ IT ఇప్పుడు ఒక రాజధాని ఉండడం వల్ల మంచిదని అంటారు.
IT ఒక రాజధాని మంచిదే.
ఏ విధమైన మంచి?
వికేంద్రీకరణ ఉండడం వల్ల బాగోదు. పరిపాలన వికేంద్రీకరణ ఉండాలి తప్పించి ఒకే దగ్గర ఉండాలి. న్యాయ వ్యవస్థ కానీ కోర్టులు కానీ అన్నీ ఒకే దగ్గర ఉంటే మంచి బాగుంటుంది.
chandrababu నాయుడు మంచి అవకాశం చేస్తున్నారు.
chandrababu నాయుడు చేస్తే మంచి పని.
ఇప్పుడు అమరావతిని రాజధాని చేయడం
ఒకటి ఉంటే మంచిది, ఎందుకు అక్కడెక్కడ చేసుకున్న సుఖం లేదు, డబ్బులు దండుకు తప్ప.
గతంలోని మూడు రాజధానులు అన్నారు, ఏ రాజధాని లేకుండా అయిపోయింది. ఇప్పుడు chandrababu నాయుడు రాగానే పనులు కూడా చాలా స్పీడ్గా అవుతున్నాయి, పోలవరం కానీ అమరావతి డెవలప్మెంట్ కానీ ఎట్లా ఉండబోతుంది?
భవిష్యత్తులోనే మాలాటోళ్ళకి మీలాటోళ్ళు కూడా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి నా అభిప్రాయం అన్నమాట. యూత్ కూడా రావడం వల్ల కొంతమందికి జాబులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి.
అమరావతి
యూత్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు మూడు మంది, వాళ్ళు కూడా ఏదో భవిష్యత్తులో బాగుంటుందని మా ఉద్దేశం అండి.
కూడా డెవలప్మెంట్ అవుతుందని అంటున్నారు.
వైజాగ్ అయితే మరీ మంచిది, ఎందుకంటే ఇందులో ఇక్కడ ఉన్న ఇండస్ట్రీలు ఎక్కడ లేవు, మొత్తం ప్రపంచం మొత్తం మీద ఎక్కడ లేవు వైజాగ్లో ఉన్న ఇండస్ట్రీ. ఇక్కడ డెవలప్ అయితే ఇంకా చాలా మంచిది, యూత్ వాళ్ళకి కొంచెం ఉద్యోగాలు వచ్చి బాగుపడతారు.
chandrababu నాయుడు పనులు స్పీడ్గా చేస్తున్నారు కదా, ఎట్లా ఉండబోతుంది అమరావతి డెవలప్మెంట్ కానీ రాజధాని అయిన తర్వాత భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది?
రాజధాని అయిన తర్వాత భవిష్యత్తులో బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి అది ఆ రాజధాని కాక ఈ వైజాగ్ కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే అన్ని ఇండస్ట్రీలు అన్ని వైజాగ్లో ఉన్నాను మాక్సిమం కన్నా. ఇక్కడ నుంచి మనకి రాను పోను ట్రావెలింగ్ కానీ ఏదైనా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఆయన దిగే లోపు మరి దిగుతారో ఓడిపోతారో తర్వాత దేవుడి చిత్తం, అదే ప్రజల ఇష్టం. ఈ లోపు అది అయిపోతే చాలా చాలా మంచిది యూత్కి అయితే అందరికీ. టోటల్గా అయితే బాగానే ఉంటుంది.
ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.